Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో డిజైనర్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి.
ఫోటో చూసారు కదా నిన్న థంబ్నెయిల్లో, దానికోసం ఆ మోడల్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఉంది. ఇది షోల్డర్స్ దగ్గర స్ట్రైప్స్ వచ్చినాయి కదా, అవి రెడీ చేసుకోవాలి. ఎంత రెడీ చేసుకోవాలి అంటే మన నెక్ డౌన్, షోల్డర్ దగ్గర నుంచి నెక్ డౌన్ ఎంత ఉందో దానికి డబల్ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ముందు నుంచి వెనక వైపుకి ఈ స్ట్రైప్సే ఉంటాయి కాబట్టి డబుల్ రెడీ చేసుకోవాలి. కిందకి షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఫోర్ అండ్ హాఫ్, వెనక్కి ఒక ఫోర్ అండ్ హాఫ్, మొత్తం కలిపి నైన్ ఇంచెస్. ఇలా రెండు రెడీ చేసుకోవాలి, రెండు షోల్డర్స్కి రెండు. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ కూడా వేసుకోవాలి. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, అందుకని లైనింగ్ వేసుకొని కుట్టుకోవాలి.
లైనింగ్ కూడా సేమ్ ఒక త్రీ ఇంచెస్ విడ్త్ కట్ చేసుకున్నాను. లెంత్ వచ్చేసి ఒకవైపుకి నైన్ ఇంచెస్ ఉండేలా కట్ చేసుకున్నాను. మొత్తం ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది రెండు వైపులకి సరిపోతుంది. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా పట్టుకొని లైనింగ్ని ఆర్గాంజా క్లాత్ని రెండింటిని కలిపి కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత వెనక వైపు ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకొని వెనక వైపు మడుచుకోవాలి, తిరగేసి మడుచుకోవాలన్నమాట. లైనింగ్ ఎటైతే కుట్టామో అటువైపు ఒక మడత వేసుకొని కుట్టుకోవాలి. సగానికి మడత పెట్టుకొని చివర ఒక పావించ్ గ్యాప్ పెట్టుకొని కుట్టుకోవాలి. కూడా ముడతలు రాకుండా నీట్గా కుట్టుకోవాలి. రెండు అలాగే కుట్టుకోవాలి.
ఇలా మడత పెట్టి కుట్టిన తర్వాత తిరగ తీసుకోవాలి. ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టి లోపలికి ఇలా తోసుకుంటా వెళ్తే తిరగొచ్చేస్తుంది. ఇలా తిప్పుకోవాలి. కిందకి లాక్కుంటే తిరగేసినట్టే అయిపోతుంది. కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడటానికి నీట్గా కనిపిస్తుంది పైన. రెండు నేను అలాగే తిప్పేసుకున్నాను. తిరగతీసిన తర్వాత ఇలా ఉంటుంది. కుట్టు ఉంది చూడండి, కుట్టాం కదా కలిపి అది మధ్యలోకి వచ్చేటట్టు పెట్టుకొని కదలకుండా చివర రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి. స్ట్రిప్స్ the డ్రెస్కి టాప్కి కుట్టినప్పుడు ఆ కుట్లు లోపలికి ఉండాలన్నమాట. పైకి కానీ సైడ్కి కానీ రాకుండా వెనక్కి వెళ్ళిపోయేటట్టు కుట్టుకోవడానికి ఇలా రెడీ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ కుట్టు మధ్యలోకి వెళ్ళిపోతుంది. అలా అలా కనిపిస్తుంది పైకి, కుట్టు అనేది పైకి కనిపించదు అనమాట. అలా స్క్రూ డ్రైవ్తో అయితే ఇలా తీసుకోవాలి. ఆ కుట్టు దగ్గర పెట్టి ఎక్స్ట్రా మార్జిన్ కుట్టాం కదండి, దగ్గర పెట్టుకొని లోపలికి తోసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. తర్వాత తిరిగి తీసుకోవాలి. కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి కనిపించకుండా లైనింగ్ అతికేసుకుంటున్నాను.
లోపలికి వెళ్ళిపోతుంది.
లైనింగ్ కట్ చేసాం కదా, రెండు రెండు అంచులు కలిపి కుట్టేసుకోవాలి రౌండ్గా. దీనికి ఫ్రిల్స్ పెట్టాల్సిన పని ఉండదు. లాంగ్ ఫ్రాక్ పద్ధతిలో మోడల్లో కట్ చేసాం కాబట్టి నడుం దగ్గర ఫ్రిల్స్ రావు. ఇది అయిపోయింది. ఇప్పుడు బాడీ ఆర్గాంజా ఆర్గాంజాకి లైనింగ్ యాడ్ చేసుకుంటున్నాం. క్రేప్ లైనింగు ఆర్గాంజా రెండు ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బాడీ పార్ట్. ముడతలు రాకుండా నీట్గా ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ ఎప్పుడు అలా చేత్తో జరుపుకుంటూ ఉండాలి. కుట్టు వేసే చోట కదలకుండా ఉంది కదా అని జరుపుకోకుండా ఉంటే ముడతలు అయ్యి వస్తాయి. మనం కుట్టేదాన్ని బట్టి నెమ్మదిగా జరుపుకుంటూ కుట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి స్ట్రిప్స్ ఎక్కడ రావాలి అనేది. మనం నెక్ కోసం లైనింగ్ మీద మార్క్ చేసాం కదా, ఆ మార్క్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఈ స్ట్రిప్ ఎప్పుడు కూడా నెక్ మార్క్కి బయటకు ఉండాలి. లోపలికి వచ్చిందనుకోండి మెడ తగ్గిపోతుంది అనమాట, మెడ వెడల్పు తగ్గిపోతుంది. అందుకని ఆ మార్క్కి బయటికి వెళ్ళాలి. ఫస్ట్ కుట్టిందేమో అవతలకి వెళ్ళాలి, రెండోదేమో ఇవతలకి రావాలన్నమాట. కుట్ ఆ మార్క్కి బయటకు కుట్టుకోవాలి రెండు కూడా, అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు దానిపైన లైనింగ్, కాటన్ లైనింగ్ వేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల ఆ స్ట్రిప్స్ కుట్టాను చూడండి, ఆ కుట్లు అనేవి పైకి కనపడవు, రెండు క్లాతులకి మధ్యలోకి వెళ్ళిపోతాయి. లేదంటే మొత్తం ఈ రెండు లైనింగ్లు యాడ్ చేసిన తర్వాత కుట్టామనుకోండి, కుట్లు అనేవి పైకి కనిపిస్తాయి. చూడండి ఇప్పుడు నీట్గా ఉంది, మధ్యలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు కుట్టు వేసిన ఖర్చు ఉంది చూడండి, అది లైనింగ్ వైపుకి మడుచుకొని ఒక కుట్టు వేయాలి. ఈ కలిపి కుట్టి వే కుట్టిన కుట్టు మీదకి రాకూడదు, లైనింగ్ మీద పడాలి కుట్టు. అప్పుడే నీట్గా వంగి ఉంటుంది పైన క్లాత్, లేదంటే పైకి ఉబ్బల్లే వస్తుంది. ఇలా ఒక కుట్టు కుట్టుకోవాలి. కుట్టుకుంటే నీట్గా వంగి వణిగిపోయింది చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి మళ్ళీ ఈ స్ట్రిప్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకో పార్ట్ ఉంది చూడండి, బ్యాక్ పార్ట్, ఆ పార్ట్ దీనికి కూడా స్ట్రిప్ ఎక్కడ రావాలి అనేది మార్క్ చేసుకోవాలి.
అదే వర్షన్ పట్టుకొని నువ్వు కూడా
ఈ మార్కులకి బయట యాడ్ చేసుకోవాలి.
I accept whatever you are and accept
లోపలికి వస్తే నెక్ వెడల్పు తగ్గిపోతుంది, అందుకని మార్క్ చేసుకొని ఆ మార్కులకి బయట బయటకు వచ్చేటట్టు కుట్టాలి రెండు కూడా. కుట్టిన తర్వాత చూడండి ఇలా వస్తాయి. పైన లైనింగ్ వేసుకోవాలి, కాటన్ లైనింగ్ వేసుకొని కుట్టుకోవాలి.
ఆ రోజు మాట్లాడేది ముందు వెళ్ళి ఆడుతున్నాను, ఈ రోజు మాట్లాడేది, ఆ రోజు మాట్లాడేది వాళ్ళ అబద్ధాలు ఈరోజు ముందు వెళ్ళి ఆడుతున్నాను, ఈ రోజు వాడి గురించి బాగుంటుంది.
ఆ స్ట్రిప్స్ వచ్చిన చోట ఒక లాక్ స్టిచ్ చేసుకుంటే గట్టిగా ఉంటాయి.
పిల్లలు కూడా వినలేదు. ఆమె వచ్చి ఎక్కడో అనవసరమైన వాళ్ళ గురించి వచ్చి మాట్లాడితే
స్ట్రిప్ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలండి కుట్టేటప్పుడు, వంకర పోకుండా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని కుట్టుకోవాలి. దీనికి కూడా అంతే, లైనింగ్ వైపు ఆ మార్జిన్ మడుచుకొని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టేసుకోవాలి. చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇది బాడీ పార్ట్. ఇప్పుడు రెండు అతికిన చోట ఒక్క పాయింట్ గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. కింద లైనింగు, పైన రెండు లైనింగ్లు, కింద రెండు లైనింగ్లు, పైన ఒరిజినల్ క్లాత్ నీట్ నీట్గా ఉంది లేనిది చూసుకొని కుట్టుకోవాలి. ఒక్క పాయింట్ గ్యాప్తో కుట్టుకోవాలి.
ఇంకా పైకి ఉబ్బల్లే రాకుండా నీట్గా అణిగిపోయి ఉంటుంది అన్నమాట క్లాత్, అందుకే కుట్టేసుకోవాలి. ఇప్పుడు కింద లైనింగ్ యాడ్ చేసుకోలేదు కదా, కాటన్ లైనింగ్, ఆ లైనింగ్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చుట్టూ ముడతలు రాకుండా సరి చేసుకుంటూ నీట్గా యాడ్ చేసేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కాటన్ లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, అది ఎక్స్ట్రా ఉంటుంది, తర్వాత కట్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇది కట్ చేసేసుకోవాలి. ఇంకోవైపు కూడా అలాగే కుట్టుకోవాలి. ముందు పైన ఒక కుట్టేసుకుని చుట్టూ కూడా అతికేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకోవాలి. బాడీ పార్ట్ అయిపోయింది. సైడ్ కుట్లు వేసుకోవాలి. ఇంకా one and half inch margin కోసం వదిలిపెట్టాం కదా, side one and half inches దగ్గర మార్క్ చేసుకొని యాడ్ చేసుకోవడమే. ఒక త్రీ స్టిచ్చెస్ వేసేసుకుంటే ఎప్పుడన్నా కావాలంటే ఓడ తీసుకోవటానికి ఉంటాయి. స్టిచ్ మొదలు పెట్టేటప్పుడు ఎప్పుడు లాక్ స్టిచ్ వేయటం అలవాటు చేసుకోవాలి, అప్పుడు కుట్టు ఊడకుండా ఉంటుంది. కింద అవసరం లేదు. ఇప్పుడు వేసే రెండు స్టిచ్లు కూడా కింద మొదట కుట్టిన కుట్టుతో కలిపేసేసుకోవాలి. ఎందుకంటే కింద వచ్చే ఫ్రిల్స్ రౌండ్గా రౌండ్గా కుడతాం కాబట్టి కలిపి కుట్టేసేయాలి. కింద లూజ్ చేసుకోవటానికి ఇంకా కుదరదు, పైన వరకు పైనుంచి నడుము వరకు లూజ్ చేసుకోవటానికి వీలుంటుంది. అందుకే నేను పైన చెస్ట్ ఎంత ఉందో వేస్ట్ కూడా అంతే పెట్టేశాను. కొంచెం లూజు లూజ్ ఉంటుంది అందుకోసం. ఇప్పుడు పైన ఫ్రిల్స్ వస్తాయి కదా చెస్ట్ దగ్గర, ఆ ఫ్రిల్స్ కుట్టుకోవాలి. ఫైవ్ ఇంచెస్ పొడవుతో కుట్టాం కదా విడ్త్, సెంటర్ ఎక్కడ వరకు వచ్చిందో నాలుగు భాగాలు చేసుకొని మార్క్ చేసుకొని దాన్ని బట్టి రెండు పిన్నులు పెట్టేసుకున్నాను వెనక ముందు పెట్టుకొని ఫ్రిల్స్ కుట్టుకోవాలి. స్ట్రిప్ ఉంచండి, స్ట్రిప్కి వన్ ఇంచ్ ముందు నుంచి కుట్టాలి.
కుట్టు కింద అడుగు క్లాత్ కానీ ఈ ఫ్రిల్స్ క్లాత్ కానీ స్ట్రిప్ కానీ పడకుండా చూసుకుంటూ మనం ముందు వైపు స్ట్రిప్ దగ్గరే కుట్టాలన్నమాట. దాని మీదే కుట్టుపడేలా చూసుకోవాలి. కింద ఏమన్నా క్లాత్ పడుతుందేమో చూసుకుని పక్కకి తోసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పిన్ను పెట్టుకున్నాం కదా ఎంతవరకు కుట్టాలనేది, ఆ పిన్ను వరకు ఎంత లూజ్ అయితే ఉందో, ఈ ఫ్రిల్స్ పెట్టుకునే క్లాత్ ఎంత లూజ్ ఉందో అది కరెక్ట్గా సరిపోయేంతగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఎన్ని ఫ్రిల్స్ వస్తే ఎన్ని వస్తే అన్నే పెట్టుకోవాలి. ఇప్పుడు పిన్ను తీసేసుకుని ఇంకో వైపు కూడా అలాగే పెట్టుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ కుట్టే క్లాత్కి రెండు వైపులా పీకో చేసేసాను, నీట్గా ఉంటుందని. మడత పెట్టి మామూలు మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు, కానీ పీకో చేస్తే అందంగా ఉంటుంది మామూలుగా కుట్టిన దానికన్నా. అందుకని నేను పీకో చేసేసాను. రెండో వైపు కూడా అంతే. ఆ స్ట్రిప్ వరకు స్ట్రిప్ దాటిన తర్వాత వన్ ఇంచు కుట్టి ఆపేయాలి. ఆమ్ హోల్ కింద కలపకూడదు, ఎందుకంటే ఈ ఈ చేతులు పైకి వస్తాయి కాబట్టి ఈ షోల్డర్ నుంచి ఈ ఆమ్ హోల్ కింద నుంచి ఇలా మడిచినట్టు రాకూడదు. ఇలా చెస్ట్ మీద నుంచి అలా చేతుల మీదకి వెళ్ళిపోయినట్టు ఉండాలి. కాబట్టి ఆమ్ హోల్ కింద ఈ ఫ్రిల్స్ కుట్టకూడదు అనమాట. ఈ స్ట్రిప్ ద దగ్గర వన్ ఇంచ్ బయటకు కుట్టు వదిలేయాలి. స్ట్రిప్ మీద నుంచి వన్ ఇంచ్ బయటకు కుట్టేసి ఆపేయాలి. ఇలా కుట్టుకోవాలన్నమాట. చివరికంటా కుడితే ఆమ్ హోల్ కిందకి వెళ్ళిపోతుంది, అలా వెళ్ళకూడదు. అలాగే రెండో వైపు కూడా కుట్టుకోవాలి. రెండు వైపులా కుట్టేసాను. ఇంకా సైడ్ ఎలా కుట్టాలి అంటే స్ట్రిప్ దగ్గర నుంచి మనం వన్ ఇంచ్ కుట్టాం కదా, ఆ పక్క నుంచి కింద బాడీని తప్పించేసి పక్కకి కిందకి తప్పించేసి మిగతా ఉన్న క్లాత్ని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇవి ఎంత లూజ్ వరకు పెట్టుకోవాలి అంటే నేను మొత్తం రౌండ్ టెన్ ఇంచెస్ ఉంటుంది, టెన్ ఇంచెస్ వదులుకున్నాను అనమాట, పెట్టుకున్నాను. టెన్ ఇంచెస్ ఉంటుంది కనీసం. అందుకని నేను ఎయిటీన్ ఇంచెస్ ఉంది ఈ లూజ్ వచ్చేసి. మిగతా ఎయిట్ ఇంచెస్ని మిగతా ఎయిట్ ఇంచెస్ని నేను ఫ్రిల్స్ కింద పెట్టుకున్నాను అనమాట. అది ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకి రెడీ టెన్ ఇంచెస్ రావాలి. ఆ రౌండ్ వచ్చేసి ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్నీ పెట్టుకోవాలి.
చెయ్యి చేతికి ఎక్కాలి, మళ్ళీ ఫ్రీగా మూవ్ అవ్వేలా అయ్యేలాగా ఉండాలన్నమాట. చెయ్యి పైకి కిందికి కదపటానికి వీలుగా ఉండాలి అంటే ఒక టెన్ ఇంచెస్ అన్నా ఉండాలి. నీట్గా నిలబడుతుంది, చెయ్యి గట్టిగా పట్టేసినట్టు కూడా ఉండదు. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టుకోవాలి. స్టిచ్ చేసేప్పుడు ఎప్పుడు కూడా ఒక పావు ఇంచు మార్జిన్ వదులుకుని కుట్టుకోవాలి. మరి పీకో దగ్గర కుట్టకూడదు, ఒక పావు ఇంచు వదులుకొని కుట్టుకోవాలి. ఆ పైన కూడా కొంచెం ఫ్రిల్లాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, అయిపోయింది. రెండు వైపులా కుట్టేశాను. బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. బాడీ పార్ట్ రెడీ అయిపోయింది చూడండి. ఈ రౌండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉండాలన్నమాట. చూడండి, ఆ షో కింద ఆర్మ్ హోల్ కింద టూ టూ ఇంచెస్ వదిలేయాలి, ముందు వైపు వెనక వైపు కూడా, ఇటువైపు కూడా అంతే, ఒక టూ టూ ఇంచెస్ వదిలేయాలి. ఆ రౌండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు కింద ఫ్రిల్స్ కుట్టుకోవాలి. ఫస్ట్ ఆర్గాంజా కుట్టుకోవాలి. దీనికి కూడా కింద వైపు పీకో చేసేసాను. టూ పీసెస్ వచ్చినాయి కదా, రెండు యాడ్ చేసేసుకున్నాను. దీన్ని ఫస్ట్ నాలుగు భాగాలు చేసుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఇది ఈజీగా ఉంటుంది. ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే నాలుగు భాగాలు చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఓ రెండు వైపులా ఎలాగో కుట్లు వస్తాయి కాబట్టి అక్కడ మార్క్ చేయాల్సిన అవసరం లేదు. బాడీకి కూడా ఇలాగే నాలుగు భాగాలు నాలుగు భాగాలు మార్క్ చేసుకోవాలన్నమాట. సైడ్ ఎలాగో కుట్లు ఉంటే మనకు అర్థమైపోతుంది, మధ్యలో మార్క్ చేసుకుంటే సరిపోతుంది. వెనక ముందు ఈ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ పెట్టుకోవాలి. బాడీని బాడీ కుట్టిన బాడీని ఈ ఫ్రిల్స్ పార్ట్లోకి పెట్టేసుకోవాలి. లోపలికి పెట్టుకొని ఈ పైన ఈ ఫ్రిల్స్ పార్ట్ తిరగేసి ఉండాలి. రెండు కుట్లు కలిపి కుట్టాలి. ఫస్ట్ బాడీ సైడ్ స్టిచ్, ఈ కింద ఫ్రిల్స్ పార్ట్కి వచ్చిన కుట్టు ఒక చోటకు వచ్చేలా పట్టుకొని కుట్టుకోవాలి. అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ కింద ఫ్రిల్స్కి వచ్చిన కుట్టు మధ్యలోకి వస్తే బాగోదు కదా, అందుకు ఈ ఫ్రిల్స్ పార్ట్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కు బాడీకి ఉన్న మార్క్ దగ్గర పెట్టుకొని ఒక పిన్ వేసుకోవాలి. ఈ ఉన్న లూజ్ మొత్తం ఈ పార్ట్లో ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట.
ఈ ఒక పార్ట్కి ఈ లూజ్ మొత్తం ఫ్రిల్స్ పెట్టుకోవాలి చిన్న చిన్నగా. అన్ని ఫ్రిల్స్ ఒకేలా ఉండేలాగా పెట్టుకోవాలి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా రాకూడదు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి ఫ్రిల్స్. క్లాత్ సరిపోతుందా లేదా, ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అలా చూసుకుంటూ ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో ఎంత వెడల్పు పెట్టుకోవాలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రిల్స్ అన్నీ సమానంగా వస్తే బాగుంటుంది చూడటానికి. అందుకు ఇలాగే రౌండ్ మొత్తం కుట్టేసుకోవాలి. చుట్టూ ఇలా జరుపుకుంటూ కింద బాడీ పార్ట్ కరెక్ట్గా ఉంది లేదో చూసుకుంటూ ఈ ఫ్రిల్స్ పార్ట్ కూడా కింద పార్ట్ కుట్టు కిందకి రాకుండా చూసుకోవాలి. మనం ఎక్కడైతే కుడుతున్నామో ఏ రెండింటికి అయితే కుడుతున్నామో అయ్యే ఆ వాటికే పడేలా చూసుకోవాలి కుట్టు. ముందు ఫ్రిల్స్ కొడుతున్నాం అనుకోండి, వెనక పార్ట్ మీద కుట్టు పడకూడదు. అది కిందకి నుంచి తప్పించుకుంటూ ఒకవైపు ఒక పార్ట్కే పడేలా చూసుకోవాలి కుట్టేప్పుడు. ఇప్పుడు వెనక వైపు ఇంకో మార్క్ చేసాం కదా, ఆ మార్కు బాడీ మార్కు కలుపుకొని ఒక పిన్ పెట్టుకోవాలి. ఇది కూడా అంతే, సైడ్ స్టిచ్ వేసుకున్న దగ్గర కలుపుకొని ఈ మిగిలిన లూజ్ అంతా ఫ్రిల్స్ కోసం ఎంత లూజ్ అయితే ఉందో అది మొత్తం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నేను one inch one inch frills పెట్టుకున్నాను. నీట్గా వచ్చింది, చుట్టూ కూడా కరెక్ట్గా సరిపోయింది క్లాత్. మొత్తం రౌండ్ కుట్టేసాను చూడండి, ఇలా వస్తుంది చూడండి. స్టిచ్ స్టిచ్ కల ఒక సైడ్కి ఉండాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. ముందుకో వెనక్కో వెళ్తే బాగోదు, అందుకని స్టిచ్ వచ్చినప్పుడు సైడ్కే ఉండాలి. ఇప్పుడు ఆర్గాంజా పైన ఈ క్రేప్ లైనింగ్ వేసుకొని కుట్టుకోవాలి.
క్రేప్ లైనింగ్ కూడా తిరగేసుకోవాలి. కుట్టుంది చూడండి, అటువైపు తిరగేసుకోవాలి. ఇంతకుముందు కుట్టిన ఫ్రాక్ మొత్తం ఈ ఆర్ క్రేప్ లైనింగ్లో పెట్టుకొని ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఆర్గాంజా ఫ్రిల్స్ అయితే ఎలా పెట్టామో అలాగే ఇది కూడా రౌండ్గా కుట్టుకోవాలి. కాకపోతే దీనికి ఫ్రిల్స్ రావు. ఏదన్నా కొంచెం లూజ్ అయితే ఎక్కడ అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటామే. ఒక పావించి గ్యాప్తో కుట్టుకోవాలి స్టిచ్ ఎప్పుడు కూడా. కుట్టేటప్పుడు జాగ్రత్త కుట్టుకోవాలి. ఇంతకుముందు ఫ్రిల్స్ పెట్టాం కదా, ఆర్గాంజా ఫ్రిల్స్, అవి డిస్టర్బ్ అవ్వకూడదు, నీట్గా ఉండాలి. ఇంతకుముందు కుట్టిన కుట్టు మీదే పడాలి లేదా పైకి పడాలి, కింద ఫ్రిల్స్ వైపుకి వెళ్ళకూడదు. ఒక్క ఒక్క పాయింట్ పైకి వెళ్ళినా పర్లేదు, అంతేగాని కిందకి వెళ్ళకూడదు. ఎందుకంటే కింద ఫ్రిల్స్ డిస్టర్బ్ అవుతాయి. అందుకని కుట్టు మీదే వేసుకోవాలి. ఒక పాయింట్ పైకి వెళ్ళినా పర్లా, కింద పార్ట్కి పడకుండా చూసుకోవాలి కుట్టు. సూది కింద కింద పార్ట్కి వెళ్ళకుండా తోసుకొని పక్కకు తోసుకొని మనం ఎక్కడైతే కుట్టాలనుకుంటున్నామో అక్కడే కుట్టుపడేలా కుట్టుకోవాలి. చుట్టూ రౌండ్ కుట్టేసుకోవాలి. అయిపోయిందండి. క్రేప్ క్రేప్ లైనింగ్ యాడ్ చేసేసాను. ఇప్పుడు కాటన్ లైనింగ్, కాటన్ లైనింగ్ కూడా ఒకదానికి ఒకటి వచ్చిన పీసెస్ అన్నీ, కటింగ్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకుని రౌండ్గా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇలా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆర్గాన్జా వచ్చినప్పుడు ఈ నడుం దగ్గర బాగా బొద్దుగా తయారవుతుంది ఫ్రిల్స్ కుట్టినప్పుడు. ఓవర్లాక్ చేయటం కష్టం కాబట్టి నేను ఈ కుట్లు అనేవి పైకి రాకుండా కావాలంటే వేరే వైపు అంటే బాడీ వైపు పెట్టుకోవాలి. కాటన్ క్లాత్ని బాడీ వైపు పెట్టుకొని రివర్స్లో కలుపుకోవాలి. ఈ క్రేప్ వైపు పెట్టుకుంటే కుట్లు పైకి కనిపిస్తాయి, చికాకుగా ఉంటుంది పొట్ట దగ్గర. అందుకని బాడీ వైపు లోపలికి తోసేసుకుని పైన క్రేప్ ఎలా అయితే పైకి తొడిగామో అలాగే ఇది బాడీ లో బాడీ వైపు లోపల పెట్టేయాలి. పెట్టేసి చుట్టూ రౌండ్ కుట్టేసుకోవాలి. అప్పుడు కుట్లు కనపడవు. కుట్టిన తర్వాత అర్థమవుతుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పటికి కొందరు లైక్ చేస్తున్నారు, షేర్ చేశారు. రోజు ఒకళ్ళు ఇద్దరు, కనీసం ఇద్దరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా కొత్త వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్. ఇలా చుట్టూ యాడ్ చేసుకోవాలి. ఏదన్నా కాటన్ క్లాత్ ఏమన్నా కొంచెం లూజ్ ఉంటే దీనికి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేయాలి. లోపల వైపు కుట్టామన్నమాట. ఇప్పుడు తిరగేసి చూసుకుంటే మీకు అర్థం అవుతుంది. లైనింగ్ పొడవుగా ఉంటుంది, ఎందుకంటే కింద ఇంకా ఫ్రిల్స్ కుట్టాల్సి ఉంది కాబట్టి. ఇప్పుడు చూడండి, పైకి అసలు కుట్లేనే కనపడవు, చూడండి నీట్గా ఉంటుంది. ఇలా లోపల వైపు పెట్టి కుట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. లోపల వైపుకి అసలు స్టిచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది కనపడదు. ఇప్పుడు కింద ఫ్రిల్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రిల్స్ కోసం సిక్స్ ఇంచెస్తో క్లాత్ కట్ చేశాను కదా, దానికి రెండు వైపులా పీకో చేసుకున్నాను. దాన్ని ఈ కింద గేరా వైపు పెట్టుకొని కుట్టుకోవాలి. ఒక పావించి మార్జిన్ ఉండాలండి కింద ఫ్రాక్ క్లాత్కైనా ఈ ఫ్రిల్స్ క్లాత్ అయినా. చివరికంటా కుట్టకూడదు. పీకో చేసాం కదా, ఒక పావించి పైకి ఉంటే ఈ పైన కూడా ఫ్రిల్ లాగా చక్కగా వంకీలు తిరిగి ఉంటుందన్నమాట, చూడటానికి బాగుంటుంది. ఆ పీకో చేసిన దాని మీద పక్కనే కుట్టేస్తే నీట్గా అనిపించదు, అందుకని ఒక పావించి కిందకి కుట్టుకోవాలి. ఫ్రాక్ కుట్టిన ఫ్రిల్స్ పార్ట్ ఏమో ఒక పావించి కిందకు ఉండాలి, ఇది పైకి ఉండాలి, మధ్యలో కుట్టు పడుకు పడాలన్నమాట. ఇలా నీట్గా చుట్టూ కుట్టేసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. మొత్తం కుట్టేశానండి, అయిపోయింది. ఇంకా లైనింగ్ మర్చుకొని కుట్టుకోవాలి, అంతే. చూడండి ఎంత నీట్గా ఉందో. కుట్టిన తర్వాత చాలా అందంగా అనిపిస్తుంది క్లాత్ ఫ్రాక్. చూడండి ఎంత బాగుందో, షైనింగ్ అయితే చాలా బాగుంది ఆర్గాన్జా. కింద లైనింగ్ మర్చుకోవాలి.